నేను కూడా ఒక బాధితున్నే. అందరు ఏమనుకుంటున్నారు, ఇది seven sixty five line central government line వస్తుంది, ఇది అందరికీ ఉపయోగకరమైన లైనే కదా, వీళ్ళు ఎందుకు ఈ నిరాహార దీక్ష చేస్తున్నారు, నిరాహార దీక్ష చేస్తున్నారు, ఇది ఏమన్నా సాధ్యమేమైనా కాదని ఆలోచిస్తున్నారు. అందరూ ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఇది ఎందుకు ఆగుతుంది? ఇది అందరికీ ఉపయోగపడిన విషయమే. ఆగొద్దు, మేము ఆగమని చెప్పట్లేదు. ఈ లైన్ రావడమే తప్పులాగా వస్తుంది, అసలు సర్వే జరగడమే తప్పుగా జరిగింది. ఈ విషయాలు ఎవరికి మన గ్రామానికి కానీ గ్రామ ప్రజలకు కానీ నాయకులకు కూడా తెలియదు. ఇప్పుడు అందరూ అంటున్నారు మన ఎమ్మెల్యే గారు కూడా రావట్లేదంటే ఈ విషయం ఆయన కూడా తెలియదు. నేను అనుకుంటున్నా ఈ విషయం ఆయన కూడా తెలియదు. ఏడు వందల అరవై ఐదు పవర్ గ్రిడ్ లైన్ జనాలకు ఉపయోగ ఉపయోగపడే లైన్ మన బీదర్ నుంచి మహేశ్వరం పోవాల్సిందే. పోవాల్సిందంటే ఏ రంగంలో పోతుంది, అది కడతాలకెళ్ళి పోతుంది, అది న్యాచురల్ గానే పోతుందేమో. మరి నేను పోయి ఏం చేయాలి? నేను వీళ్ళేమో మన పార్టీ ఆపు ఆపు అంటున్నారు, నేను పోయి ఎట్లా ఆపుతా? ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది, నేను ఎట్లా ఆపుతాను? నేను ఆపమని చెప్తేనేమో లోపాలు ఉన్నాయి, లోపాలని గ్రహించమని చెప్తున్నాను. ఇది ఎందుకు వచ్చింది ఈ లైన్ అంటే, ఇది మన దగ్గర నుంచి ఆ నాలుగు లైన్లో ఐదు లైన్లో పోయినాయి. ఆ మామూలుగా సాధారణంగా మనకు రోడ్లు బాటలు ఎట్లా నీళ్లు ఎట్లా పోతాయి, నీళ్లు ప్రవాహం ఏ రంగంగా పోతే ప్రవాహం వెంబడే మన రహదారులు ఏర్పడినాయి. భూమి చెట్లతో కూడుకున్నాం కాబట్టి ఇంతకుముందు నాలెడ్జ్ అన్ని వీడియోలు అన్ని లేవు, మన దగ్గర శాటిలైట్స్ లేవు. నీటి ప్రవాహం వెంబడే మనం లైన్లను దారులను వేసుకుంటూ పోయేది. అదే విధంగా మన కడ్తాల్ గ్రామం వెంబడి నాలుగు మాదో నాలుగు ఐదు పవర్ గ్రిడ్ లైన్లు వెళ్ళినాయి. కాబట్టి ప్రతి పవర్ గ్రిడ్ లైన్ ఏం ఆలోచిస్తాడంటే ఆ రంగా వాళ్ళు వెయ్యరు కదా, దాని పక్కన పడే మనం పోదామన్న ఆలోచననే ప్రతి పవర్ గ్రిడ్ లైన్ ఉంటుంది. ఎవరమైనా ఈజీ లైన్ పెట్టుకుందాం, దారి ఎంబడే పోతాం కాదు, డొంకదారులు ఎంబడి పోము ఎవరు. అదే విషయంగా power grid Bidar line Maheshwaram line కూడా వెళ్ళిన నాలుగు లైన్ల వెంబడే మనం పోదామని వెతుకున్నారు. ఆ వెతుకుదాటంలో మనం కడ్తాల్ ప్రజలం బలైంది. దీనికి మరి ఒక కారణం, మనం ఏమనుకుంటాం, కడ్తాల్ బాగా డెవలప్ అవుతుంది, బాగా డెవలప్ అవుతుంది, అన్ని వెంచర్లు ఏర్పడుతున్నాయి, మన కడ్తాల్ అభివృద్ధి చెందుతుంది అనుకున్నాం. ఆ వెంచర్ల అభివృద్ధి కలవనే మన రైతుల యొక్క దురదృష్టకరమైన విషయం. మనకు ఫస్ట్ ఏమొచ్చింది, బటర్ఫ్లై సిటీ వచ్చింది. ఆయన మన పక్క రైతు చెన్నై గారి ఐదు ఎకరాల పొలంతో స్టార్ట్ చేసి ఇవాళ మూడు వేల ఎకరాలు ఖరీదు చేసిండు. కానీ ఆ పక్క పక్క ఏమంటే మనమందరం బాధితులమైన రైతులం ఉన్నాం. మనం అడిగినప్పుడు మనం వాళ్ళకు పొలాన్ని ఇవ్వలేదు, మేము వ్యవసాయం చేసుకునే బతకమని చెప్పినాం. అయితే ఈ seven sixty five line survey చేసినప్పుడు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు వివరణ ఇచ్చారు. పక్కెంబడి ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు ఎంబడి పోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశము మనకు దురదృష్టంగా అయింది. అందుకనే ఈ విషయాలన్నీ ప్రభుత్వం గ్రహించాలి. ఈ లైన్ ఇటు నుంచి కాకుండా వేరే మూడు లైన్లు కూడా మార్చి సర్వే చేయబడింది కాబట్టి కడ్తాల్ లైన్ మార్చడానికి అవకాశం ఉంది. ప్రజలందరూ గ్రహించాలి. మేము తెలివి తక్కువతనంతో మేము ఈ నిరాహార దీక్ష చేయట్లేదు. దీనికి కాకుండా ఇంకా ఈ లైన్ నుండి ఇంకా రెండు లైన్లు వచ్చే అవకాశం ఉంది. ఈ బాధితులే కాకుండా పక్క పొలాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నష్టం ఏర్పడేది ఉంది. మన యొక్క ఈ ఎంకరేజ్ మీ యొక్క ఎంకరేజ్మెంట్ వల్లనే మేము ఇంకా బాగా ఈ సమస్య పరిష్కారం తీసుకురాగలిగితే మిగతా రెండు లైన్లు కూడా రావు. ఎందుకంటే వాళ్ళకి ఈ చెప్పిన ఇందాక ఏ లైన్ నెంబర్ ఉందో ఆ లైన్ నెంబర్ ఇంకో వానికి ఆలోచిస్తారు. ఎందుకంటే వెతుకున్నట్టు ఈజీ అవుతుంది, సర్వే అనేది ఈజీ అవుతుంది. మనం ఈ లైన్ ఆపగలిగితే మనం వచ్చే ఇంకా లైన్ కూడా ఆపగలుగుతామని నా యొక్క కోరిక. అందుకని మీరే కాకుండా మా బాధితులే కాకుండా ఈ ఊరి యొక్క ప్రజలు కూడా ఈ విషయాన్ని గ్రహించి మాకు మద్దతు ఇవ్వాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.